అందరికీ నమస్కారం. సమస్త గురుమండలికి హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. మనందరి గురుగారైనటువంటి వంశీకిరణ్ మాస్టర్ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. ఈ రోజు కార్యక్రమం ఏంటంటే అరిషడ్వర్గాలు, మనకు తెలియని మనలో మనం. ఈ బుక్కును రచించింది సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ యువరత్న భీమినేని వంశీకిరణ్ మాస్టర్ గారు. వారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ మనం ఈ రోజు ముందు మాటగా చెప్పుకుందాం. ఫస్ట్, నేడు ప్రపంచంలో కామక్రోధాదులు, అసూయాద్వేషాలు సమస్తమై సర్వవ్యాప్తమై మన యొక్క ఆత్మశక్తి సమస్తాన్ని నిర్వీర్యం చేస్తున్నాయి. వీటి బారిన పడి పతనమైన ఋషులు, మహర్షులు, దేవతలు, మానవులు మొదలైన వారు చాలా మంది ఉన్నారు. నిజానికి మానవుడు తనను తానుగా మాధవుడుగా మార్చుకోవడానికి గొప్ప పరికరాలు ఈ అరిషడ్వర్గాలు. అందుకే పరమాత్ముడైన శ్రీకృష్ణుడు ఉద్ధరేదాత్మనాత్మానం అన్నాడు. అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలని దీని అర్థము. ఇదే మానవ మనుగడకు, లోక కళ్యాణానికి పరమ గురువులు ఇచ్చినటువంటి అంతిమ ఆదేశం. సకల సుఖదుఖాలకు కారణభూతమైన అరిషడ్వర్గాలు అంటే ఏమిటి? వాటిని ఎలా జయించాలి? శత్రువులుగా ఉన్న అరిషడ్వర్గాలను మిత్రులుగా ఎలా మార్చుకోవాలి? స్వంత ఆత్మ శ్రేయస్సు, ఆత్మ ఉద్ధరణ ఎవరికి వారే ఎలా చేసుకోవాలి? దానికి ఎటువంటి సాధన చేయాలి? మొదలగు విషయాలపై విస్పష్టంగా, అత్యంత సులభతరంగా న్యూ ఏజ్ మాస్టర్ వంశీ గారు ఈ పుస్తకంలో వివరించారు. దీనిని అవగాహన చేసుకొని ధ్యాన సాధన చేసి శాశ్వత దుఃఖరాహిత్య స్థితిని సాధిస్తారని, మానవ జన్మ సార్థకం చేసుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ బుక్ తయారు చేయడం జరిగింది. అప్పో దీపో భవ అంటే ఎవరి ఆత్మను వారు ఉద్ధరించుకోవాలని దీని యొక్క అర్థం. అయితే ఒక వ్యక్తి గొప్ప యోగి అయి జన్మరాహిత్యం సాధించాలని, అలా కావాలంటే దానికి కారణమైన అరిషడ్వర్గాలను జయించాలని భార్య బిడ్డలను వదిలేసి ఊరికి దూరంగా కొండ ప్రాంతాలకు వెళ్ళి సన్యాసం స్వీకరించి కొన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకరోజు ఆ కొండ కింద ఉన్న గ్రామంలో ఊరి పండుగ జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా జరుగు ఆలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రమ్మని అతన్ని ఆలయ నిర్వాహకులు ఆహ్వానిస్తారు.
సన్యాసి ఆలోచనలో పడతాడు. ప్రజలకు దూరంగా వచ్చి చాలా కాలమైంది, ఎంతో సాధన చేశాను, ఇప్పుడు నాలో ఏ మలినాలు కనిపించడం లేదు. నేను అర్షడ్ వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను జయించాను. ఇక పర్వాలేదు, నేను ప్రజల్లోకి వెళ్ళొచ్చు అనుకుని ఆలయ నిర్వాహకుల యొక్క ఆహ్వానాన్ని మన్నించి వారితో వెళతాడు. గుడి వద్ద జరిగిన సభలో ఆ సన్యాసికి ఎంతో మర్యాద ఇచ్చి పువ్వులతో పాదపూజ చేసి వస్త్రాలతో నైవేద్యాలతో అతనికి గొప్పగా సత్కరిస్తారు. దానికి ఎంతో సంతోషించిన సన్యాసి ప్రజలందరూ తనలాగే ఊరికి దూరంగా వెళ్ళి ధ్యాన సాధన చేసి అర్షడ్ వర్గాలను జయించండి అని చెప్పి చెప్తాడు. ఆ సభ అనంతరము ఊళ్ళో జరిగేటటువంటి జరిగేటటువంటి తిరునాళ్లకు చూసి వస్తానని చెప్పి ఆలయ నిర్వాహకులు చెప్పి వెళ్తాడు. ఆ తిరునాళ్ళంతా కలే తిరుగుతూ ఉంటాడు. చాలా ఆనందిస్తూ ఉంటాడు. ఊరికి దూరంగా వెళ్ళిన చాలా కాలం అయింది, ఇక్కడ తిరునాళ్ళు ఎంతో బాగున్నాయి అని చెప్పి అతను చాలా సంతోషిస్తుంటాడు. ఇంతలో అక్కడ ఒక తొక్కిసలాట జరుగుతుంది. ఆ తొక్కిసలాటలో సన్యాసి కాలు ఎవరో తొక్కుతారు. ఆ కాలు తొక్కిన వ్యక్తిని చొక్కా పట్టుకొని, నేను ఎవరనుకుంటున్నావు, చిన్న పెద్ద తేడా తెలియదా? ఎంతో సాధన చేసి అర్షడ్ వర్గాలను జయించినటువంటి గొప్ప యోగిని నేను, నా కాళ్ళు తొక్కుతావా అని డామ్ డూమ్ డుష్ అని తిడతాడు. అతన్ని ఆ సభ ఆ తొక్కిసలాటలో జరిగినటువంటి పొరపాటుకు ఆ వ్యక్తి క్షమాపణ కోరతాడు. వెంటనే సన్యాసి తన క్రోధ రూపాన్ని చూసుకొని సిగ్గేస్తుంది అతనికి. నేను ఏ స్థితిలో ఉన్నాను అనేది అతనికి అర్థమవుతుంది ఆ సన్యాసికి. ఏమిటి, నేను ఎన్ని సంవత్సరాలు సాధన చేశాను కదా, అర్షడ్ వర్గాలను జయించాను అనుకున్నాను కదా, మరి నాకు ఇప్పుడు ఏమైంది? ఇంత క్రోధం, ఇంత అహం ఎక్కడి నుండి నాకు వచ్చాయి అంటూ ఒక్కసారి తనను తాను ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. అంతే, ఆ సన్యాసికి దుఃఖం ముంచుకొచ్చేసింది. ఇన్ని సంవత్సరాల యొక్క తపస్సు వృధా అయిపోయిందని నేల మీద కూలబడి బోర్న విలపిస్తాడు. ఇంతలో ఆలయ నిర్వాహకులు పరుగున వచ్చి సన్యాసి కాలు కాలు తొక్కిన వ్యక్తిని మందలించి, అయ్యా రండి, మిమ్మల్ని మీ ఆశ్రమంలో వదిలి వస్తాము అంటూ లేవనెత్తుతారు. అప్పుడు ఆ సన్యాసి స్థిర నిశ్చయంతో, లేదు లేదు నాయనా, నేను ఇన్ని సంవత్సరాలుగా నేర్చుకోలేనిది ఇప్పుడు ఈ వ్యక్తి నా కాలు తొక్కడానికి తాను పూర్తిగా కారణం కాకపోయినా నన్ను మన్నించమని కోరాడు. అతని ద్వారా ఒక్క క్షణంలో నేను తెలుసుకున్నాను. ఏమని అంటే, నేను ఏది సాధించలేదని. మనం మనసుని గెలిచామంటే అది నిజమో కాదో తెలియాలంటే మన చుట్టూరా ఇబ్బంది పెట్టే మనుషులు ఉండాలి. అవి మనం పరీక్షలుగా అనుకోవాలి. అప్పుడే మనకు స్థితప్రజ్ఞత అబ్బిందో లేదో తెలుస్తుంది. అరణ్యంలో నేర్చుకునే దానికన్నా జనారణ్యంలో నేర్చుకునేదే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తి ద్వారా నాకు ఇప్పుడే అర్థమైంది, యోగత్వం రావాలంటే ఎవరిని వదిలిపెట్టవలసిన అవసరం లేదు.
అన్నిటిలో ఉంటూ, అందరిలో ఉంటూ, ఎందులో ఎంత ఉండాలో అంత ఉంటూ ధ్యాన సాధన చేస్తూ నేర్చుకునేది అసలైన ఆత్మ విజ్ఞానం. కాబట్టి ఇక నుండి నా సాధన అంతా కూడా నా ఇంట్లోనే, నా భార్య బిడ్డల మధ్యనే అంటూ సన్యాసి వేషం పక్కన పడేసి తన భార్య బిడ్డల వద్దకు బయలుదేరుతాడు సన్యాసి. కాబట్టి మనలో అంతర్లీనంగా ఉన్న ఒక భాగమై ఉన్న ఈ అర్షడ్ వర్గాలను శత్రువులుగా చూడకుండా వాటిని మనం మిత్రులుగా భావించి మన ఆధీనంలోకి వాటిని తెచ్చుకోవాలి. దాని ద్వారా దుఃఖరాహిత్యాన్ని సాధించి సదా ఆనందంలో జీవిస్తాము. అలాంటి జీవితం కావాలంటే మనము అర్షడ్ వర్గాల గురించి తెలుసుకోవాలి. ఎంతో సాధన చేసిన విశ్వామిత్రుడు అర్షడ్ వర్గాలను జయించాను అనుకుని అనుకుంటూ వశిష్ఠుడు ఆత్రి మునుల పైన ఎంతగానో మండిపడతాడు. ఎంత వదులుదాం అనుకున్నా కూడా వదలనివే ఈ అర్షడ్ వర్గాలు. మనల్ని ఎప్పుడూ కూడా సదా మాయలో ముంచివేస్తూ ఉంటాయి. నిజానికి అర్షడ్ వర్గాలు కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యం అనేవి ప్రతి ఒక్క వ్యక్తిలో అంతర్లీనంగా దాక్కొని ఉంటాయి. కాకపోతే అవి మనలో ఉన్నాయన్న విషయం కూడా చాలా మందికి తెలియకపోవడం అనేది ఆశ్చర్యం. ఎప్పుడైతే మనం వాటిని తెలుసుకొని వాటిని జయిస్తామో అప్పుడు మనం యోగులం అవుతాము. ఈ అర్షడ్ వర్గాలే మన యొక్క అనేక జన్మలకు కారణమవుతాయి. ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశిపుడు ఏడి నా శత్రువైన నీ హరిని చూపించు, నాకు ఇప్పుడే సంవరిస్తాను అతన్ని అని చెప్పి అంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, తండ్రి గారు నా హరిని తర్వాత సంహరిద్దురు గాని ముందుగా నీలో ఉన్న హరిని సంహరించండి. అప్పుడు ప్రతి ఒక్కరిలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ పరమాత్ముడు నీ అంతరాత్మలో దర్శనమిస్తాడు అని చెప్తాడు ప్రహ్లాదుడు. నిజానికి ఆ అర్షడ్ వర్గాలను సంహరించలేము, కానీ జయించగలము. కనుక వీటితో మనము మమేకమైపోవాలి, వాటిని అంగీకరించాలి, వాటితో మనం స్నేహం చేయాలి. అందుకే అంటారు పెద్దలు అర్షడ్ వర్గాలను జయించండి అని. అంటే వీటిని అనగదొక్కకూడదు, అలా అని చెప్పి బహిర్గతము చేయకూడదు. అంటే అర్షడ్ వర్గాలని మన చేతుల్లో ఉంచుకోవాలి, కానీ మనం వాటి చేతుల్లోకి వెళ్ళకూడదు. అందుకే శ్రీకృష్ణుడిని గోపాలుడు అంటారు. గో అంటే ఇంద్రియాలు, పాలుడు అంటే పాలించేవాడు. ఎవరైతే ఈ అర్షడ్ వర్గాలను జయించి వాటి ఆధీనంలో ఉన్న ఇంద్రియాలను స్వాధీనం చేసుకొని ఎవరు పాలిస్తారో వారిని గోపాలుడు అంటారు. తద్వారా గోపా గోపా గోవిందులు కూడా అవుతారు. అందుకే జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. మనుషుల్లో ముఖ్యంగా మూడు రకాల జీవన స్థితి కలిగిన వాళ్ళు ఉంటారు. మొదటి మొదటి రకం సంసారులు, రెండో రకం సన్యాసులు, మూడో రకం యోగులు. మొదటి రకం సంసారం, వీరు పూర్తిగా అర్షడ్ వర్గాల్లో చిక్కుకొని ఉంటారు. నా పిల్లలు, నా ఇల్లు, నా సంపాదన అంటూ ఎన్నో జన్మలు నేను నాదిలోనే ఉంటూ తిరుగుతూనే ఉంటారు.
రెండో రకం సన్యాసులు. వీరు మనుషుల నుండి, భవబంధాల నుండి, అవి ప్రేరేపించేటటువంటి అరిషడ్వర్గాల నుండి దూరంగా పారిపోతూ ఉంటారు. కానీ అవి ఎప్పుడూ వారిని వెంటాడుతూనే ఉంటాయి. ఎందుకంటే వారు అరిషడ్వర్గాలను తాము జయించాము, విడిచిపెట్టామనే భ్రమలో ఉంటారు. చివరికి వాళ్ళే ఆ అరిషడ్వర్గాలకు లోబడి ఉంటారు. ఎందుకంటే అవే తాము, తామే అవే అన్న విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇక మూడో రకం వాళ్ళు యోగులు. అంటే వీరందరూ వీరు యోగులందరూ కూడా అందరితో ఉంటారు, అన్నిటిలో ఉంటారు, అన్ని కర్మలను ఆచరిస్తూ ఉంటారు. కాకపోతే ఎక్కడ కూడా అంటుకోకుండా ఉంటారు. బురదలో కమలం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అలాగ ఉంటారు. కనుక అరిషడ్ వర్గాలే వీరికి లోబడి ఉంటాయి. అరిషడ్ వర్గాలను పట్టుకున్న వాడు సంసారి అవుతాడు, వదిలి పారిపోయే వాళ్ళు సన్యాసి అవుతారు, వాటిని జయించిన వాళ్ళు యోగులు అవుతారు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు అంటారు యోగి భవ అర్జున అని. కనుక మనమందరం కూడా యోగులం అవుదాం. ప్రపంచం అన్న బురదలో ఇరుక్కోవద్దు, అలాగని చెప్పి బురదను వదిలి పారిపోవద్దు కూడా. ఎందుకంటే బురదలో నుంచే కదా కమలం వికసిస్తుంది, అది కూడా ఏమాత్రం బురదను అంటించుకోకుండా. మానవ ప్రపంచంలో ఉండే మనమందరం యోగులం అవుదాము. సంసారి తిరిగి జన్మించాలి, సన్యాసి తిరిగి జన్మించాలి, యోగి తిరిగి జన్మించవలసిన అవసరం లేదు. వారికి మాత్రమే జన్మరాహిత్యము ఉంటుంది. మనం ఈ అర్షడ్ వర్గాలను జయించాలంటే వాటి గురించి మనం వివరంగా తెలుసుకొని అవగాహన చేసుకుందాం. అందులో మొదటిది కామం. కామం అనగానే మనము ఏదో భ్రమలో ఉంటాము. కామం అంటే అసలైనటువంటి అర్థం ఏంటంటే కోరిక, అతి కోరిక. ఆధ్యాత్మిక శాస్త్రం నిత్యం నూతనత్వాన్ని బోధిస్తుంది, అనుభవ జ్ఞానాన్ని పొందమని చెబుతుంది. ఆధ్యాత్మిక శాస్త్రము ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. వేదాంతులు చనిపోయాక వచ్చే స్వర్గం గురించి చెబుతూ ఉంటారు. ఆధ్యాత్మిక శాస్త్రము ఇప్పుడు అనుభవించేటటువంటి స్వర్గం గురించి, అంటే జీవితాన్ని ఇప్పుడే స్వర్గతుల్యం చేసుకోవాలని చెబుతుంది. వేదాంతులు కోరికలు ఉండకూడదు అని అంటారు. కోరికలు ఉండకూడదు అనేది కూడా ఒక కోరికే కదా. కాబట్టి కోరికలు ఉండాలి, కానీ అవి అతిగా ఉండరాదు. అతి అంటే మళ్ళీ తృష్ణ ఏర్పడుతుంది. అందుకే బుద్ధ భగవానులు అంటారు, సకల దుఃఖాలకు కారణం కోరిక, కోరికకు కారణం తృష్ణ, తృష్ణ అంటే అతి, అతి కోరిక తృష్ణగా మారుతుంది. ఆ ఆ తృష్ణకు కారణం అజ్ఞానం, అజ్ఞానానికి కారణం అవిద్య, సకల దుఃఖాలకు కారణం అవిద్య. అవిద్య అంటే డిగ్రీలు, ఇంజనీర్లు చదవలేకపోవడం కాదు, ఆత్మ జ్ఞానం లేకపోవడమే అవిద్య అంటే. ఎవరైతే ఆత్మశాస్త్రము, ఆత్మజ్ఞాన శాస్త్రము నేర్చుకోరో వారు ఎప్పుడు దుఃఖంతో, వేదనతో బాధపడుతూ ఉంటారు. అందుకే ఎంత సంపాదించినా కూడా శాస్త్రజ్ఞులు, రాజకీయ నాయకులు, కోటీశ్వర్లు ఆనందంగా ఉండలేరు. కారణం అవిద్య.
వారు అజ్ఞానంతో ఉంటారు కాబట్టి వారి దగ్గర ప్రాపంచిక జ్ఞానం అపారంగా ఉంటుంది, పుస్తక జ్ఞానం అపారంగా ఉంటుంది, వాక్ జ్ఞానం అపారంగా ఉంటుంది. కానీ వారిలో లోపించిందల్లా ఏంటి అంటే ఆత్మజ్ఞానం. కనుక my dear masters, ఎంతో మంది పరమ గురువులు అందించినటువంటి ఆత్మజ్ఞాన విద్యను మనం నేర్చుకుందాం. ఏదైనా ఒక కోరిక కోరుకున్నప్పుడు అది పొందగలిగేలా మనం ప్రయత్నించి పొందాలి. ఒకవేళ పొందే అవకాశం లేకపోతే ఆ కోరికను మనము కరిగించాలి. అదే ఆత్మజ్ఞాని యొక్క లక్షణం. ఒక నక్క ద్రాక్ష పళ్ళ కోసం ప్రయత్నించింది, ఎన్నోసార్లు పైకెగిరి అందుకోపోయింది. ఎంత ప్రయత్నించినా అందలేదు. అప్పుడు ఈ పళ్ళు పుల్లన, ఇవి రుచిగా ఉండవు, ఇవి తింటే నా ఆరోగ్యానికి హానికరం అవుతుంది అనుకుంటూ వెళ్ళిపోతుంది. చూస్తారా ఇక్కడ నక్క యొక్క సమయస్ఫూర్తి ఎలా ఉందో? అలాగే మనం ఒక కోరిక కోసం ప్రయత్నిస్తాం, అది అందిందనుకో ఆనందిస్తాం, అందలేకపోతే దాని గురించి బాధపడుతూ ఏడుస్తూ దుఃఖపడుతూ దానితోటి మనం కసిని పెంచుకొని దానికి కోపాన్ని ఒకటి జాయిన్ చేసేసి ఎవరు మాట్లాడినా వారిపై విరుచుకుపడిపోతూ ఉంటాము. కనుక ఏదైనా కోరిక కోసం ప్రయత్నించి తీరకపోయిందనుకో వదిలేయాలి. మరొక కోరిక కోరికతోటి మనం ఆనందంగా ఉండాలి. అంతేకాని అదే జీవితం అని చెప్పి పరుగు పెట్టకూడదు. ఆ పరుగు ఏమవుతుందంటే మనకు టెన్షన్ గా మారి ఎన్నో అనారోగ్యాలకు కారణమవుతుంది. ఆ టెన్షను మెదడులోకి వెళితే న్యూరో ప్రాబ్లం వస్తుంది, కడుపులోకి వెళితే ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది, హృదయంలోకి వెళితే హార్ట్ ప్రాబ్లం వస్తుంది, శరీరం అంతా చేరిందనుకో పెరాలసిస్ అవుతుంది. చూసారా మన యొక్క మితిమీరిన అతి కోరిక ఎంత పని చేస్తుందో. కాబట్టి సమస్త దుఃఖాలకు కారణం కోరిక కాదు, కోరికపై పెట్టుకున్నటువంటి అతి. అరిషడ్వర్గాల్లో మొదటిదైన ఈ కామాన్ని జయించాలంటే దాన్ని వ్యతిరేకించకుండా ఆస్వాదించడానికి మనం ప్రయత్నించాలి. ఖచ్చితమైన విషయం ఏమిటంటే ఆ కోరికను మనం అనగదొక్కకూడదు. అలాగని చెప్పి దాన్ని తీర్చుకోవడం కోసం ఆ కోరికపై తృష్ణ కూడా పెంచుకోకూడదు. ఆ తృష్ణ వలన జీవితం అంతా పరుగు పెట్టవలసి ఉంటుంది, లేదా తిరిగి జన్మించవలసి ఉంటుంది. అందుకే బుద్ధ భగవానుడు అంటారు, మానవుడు తిరిగి జన్మించేది తృష్ణ వలనే. కనుక కోరికను అవకాశం ఉంటే పొందండి, లేదంటే కరిగించాలి. కోరికను కరిగించడం ఎలాగంటే, ఉదాహరణకు ఐశ్వర్యరాయని పొందాలన్నది మన యొక్క కోరిక. అది సాధ్యమవుతుందా? పొందండి. అది సాధ్యం కాదు కదా. అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చొని ఐశ్వర్యరాయని పొందినట్లుగా ఊహించుకోండి. అంతటితో కథ అయిపోలేదు my dear friends. తర్వాత జీవితం సంగతి ఏంటి? ఆమె షూటింగ్లకు వెళుతున్నట్లు, ఆమె వెనుక క్యారేజీ పట్టుకొని వెళ్తున్నట్లు, ఆమె పిఏగా ఉండి ఆమె కాల్ షీట్లు డేట్లు ఫిక్స్ చేస్తున్నట్లు, మీ అందమైన కలలు కళ్ళలుగా మారినట్లు, మీ వ్యక్తిత్వాన్ని స్వేచ్ఛాయుత జీవితాన్ని కోల్పోయినట్లుగా జరగబోయేటటువంటి వాస్తవాన్ని గమనించండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి.
ఐశ్వర్య కోసం అభిషేక్ బచ్చన్ ఉంటాడు. మీకోసం మిమ్మల్ని గౌరవించి ప్రేమించే ఒక మనిషి ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదా. వాళ్ళని గమనించి మీ ప్రేమను వాళ్ళకి అందించండి. అప్పుడే అప్పుడు మీకు అనిపిస్తుంది, ఈ ఐశ్వర్యరాయ్ వద్దు బాబోయ్, నా భార్య నాకు చాలు నాయన అనిపిస్తుంది. దానితో ఏమవుతుందంటే మీ కోరిక అనేది కరిగిపోతుంది. ఇక ఐశ్వర్యరాయ్ మీదకు మీ మనసు వెళ్ళదు. అంతేకాని ఐశ్వర్యరాయ్ నా జీవితం, ఆమె లేకపోతే నేను లేను అన్న భావనలోకి వెళ్ళకూడదు. ఈ సూత్రం ప్ర అన్ని విషయాలకు, మితిమీరినటువంటి కోరికలు కలిగిన అన్ని విషయాలకు ఈ సూత్రం అనేది ఉపయోగపడుతుంది. దీన్ని కామ్ ఇది కామాన్ని జయించేటటువంటి పద్ధతి. ఇంకో ప్రయోగం ఏంటంటే, మీకు ఏ కోరిక అయితే ఉందో, మనకు ఏ కోరిక అయితే ఉంటుందో దానిని ధ్యానంలో కూర్చొని మన కళ్ళ ముందు వాటిని సా సాక్షాత్కరించుకొని అనుభవిస్తున్నట్లుగా ఊహించుకొని అవి తీరిపోయినట్లుగా కలలు కనాలి. ఆ తర్వాత వచ్చేటటువంటి పరిణామాలను ఆత్మవంచన లేకుండా కళ్ళ ముందుకు తెచ్చుకోవాలి. అప్పుడు క్రమంగా మనలో ఉన్నటువంటి కోరిక యొక్క తీవ్రత అనేది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటుంది. మితిమీరిన ఆ కోరిక, మనల్ని వేధిస్తున్నటువంటి ఆ కోరిక, హింసిస్తున్న ఆ కామం అనేది రోజు రోజుకు కరిగిపోతూ ఉంటుంది. ఈ మితిమీరినటువంటి కోరిక వల్ల ఏం జరిగిందో ఒక కథ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ధనికుడు ఉండేవాడు. అతనికి వందల కొద్ది ఎకరాల భూ సంపద ఉంది. కానీ అతనికి తృప్తి అనేది లేదు. ఎలాగైనా ఈ వేల ఎకరాల భూమిని సంపాదించాలనే కోరిక అతనికి కలుగుతుంది. చౌకగా ఎక్కడైనా భూమి దొరుకుతుందేమో వాకప్ చేసి హిమాలయాల హిమాలయ ప్రాంతాల దగ్గర విశాలమైనటువంటి పీఠభూమి ఉంది, అది ఒక కోసల రాజు ఒక ఆధీనంలో ఉంది అని తెలుసుకొని ఆ ధనికుడు ఎలాగైనా సరే ఆ భూమిని తన వశం చేసుకోవాలని ఆలోచించి హిమాలయాలకు బయలుదేరుతాడు. దారిలో చిత్రమైనటువంటి ఆట బొమ్మలు, తినుబండారాలు కొని ఒక పెద్ద బుట్ట నిండా వేసుకుని ప్రయాణం స్టార్ట్ చేస్తాడు. హిమాలయ పర్వతాల వద్దనున్న కోసల రాజును కలుస్తాడు. అతను తెచ్చినటువంటి ఆట వస్తువులు, తినుబండారాలన్నీ వాళ్ళ పిల్లలకి ఇచ్చి కోసల రాజును సంతోషిస్తాడు. సంతోషించి, మిత్రమా, మీరు ఎందుకు వచ్చారో చెప్పండి, మీ కోరిక నేను తీరుస్తాను అంటాడు ఆ కోసలరాజు. ఆ అనడమే తడువు. ఇంకా ఆ ధనికుడు, నాకు ఈ పరిసర ప్రాంతంలో కొంత భూమి కావాలి, ఎంతకు ఇవ్వగలవు అని అడుగుతాడు. దానికి ఆ రాజు, ఎంతో భూమి ఇక్కడ వ్యర్థంగా పడి ఉంది, దానిని మీరు సాగు చేసుకోవచ్చు, దానికి మీరు నాకు ధనం ఇవ్వాల్సిన అవసరము లేదు, కానీ ఒక షరతు ఉంది. అదేంటంటే రేపు ఉదయం సరిగ్గా ఆరు గంటల కల్లా ఇక్కడ బయలుదేరి మీ ఇష్టం వచ్చినంత దూరం నడిచి మళ్ళీ తిరిగి సాయంత్రం ఆరు గంటల కల్లా ఇక్కడికి వచ్చేయండి. మీరు ఎంత దూరం అయితే నడిచి వెళ్తారో ఆ భూమి అంతా మీకు ఇచ్చేస్తానని చెప్తాడు. అప్పుడు ఇక ధనికుడికి ఇంకా ఆనందం మామూలు ఉండదన్నమాట.
ధనికుడు పరమానందంతో అలాగేనండి అంటాడు. నేను వేల ఎకరాలు సంపాదించబోతున్నాను అని ఒక ఆనందంతో అతనికి ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని చెప్పి రాత్రంతా నిద్రపోకుండా అలా కూర్చొని ఉంటాడు. తెల్లవారింది లేచింది మొదలు ఇంకా కోసల రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. తాను సంపాదించుకునే భూమి కోసం ఆతృత మామూలుగా ఉండదన్నమాట ఆ ధనికుడికి. సరిగ్గా ఆరు గంటలకు ఆ రాజు దగ్గరికి వెళ్తాడు. ఆ రాజు ఒక గుర్తు పెట్టి అతన్ని పంపించేస్తాడు. సాయంత్రం ఆరు గంటలకు సరిగ్గా ఆరు గంటలకు మీరు ఇక్కడికి రావాలి అని చెప్పి ఆ ధనికుడితో చెప్తాడు. ఆ ధనికుడు ఇక నడక ప్రారంభిస్తాడు. అతను కొంచెం పొట్టిగా ఉండి లావుగా ఉండడం వలన కొంత దూరం వెళ్ళగానే అతను అలసిపోతూ ఉంటాడు అనమాట. నేను నడవడం కన్నా పరిగెడితే బెటరు అని చెప్పి పరిగెడతా ఉంటాడు. దారిలో ఒక చిన్న కాలువ కనిపిస్తుంది. కాలువ కనిపించినప్పుడు ఈ కాలువ నెమ్మదిగా దాటుకుంటూ వెళ్తే నేను ఎప్పటికీ చేరుకుంటాను, నాకు కావాల్సిన భూమి దొరకదేమని ఒక్క దూకు దూకుతాడు. అతడితో ఆ కాలుకు కొంచెం దెబ్బ తగులుతుంది. అయినా సరే ఆ నొప్పిని భరించకుండా కింద పడిపోయిన కాలు బెనికిపోతుంది. కుంటుకుంటూ కుంటుకుంటూ పరిగెడుతూ ఉంటాడు. అది ఎండాకాలం కావచ్చు, ఆ మలమల ఎండలు కొడుతూ చెమటలు కార్చుకుంటూ ఆయాసపడుతూ పరుగులు పెడుతూనే ఉంటాడు. అతని అవస్థను చూసి దారిలో కొంతమంది అతనికి కొన్ని మంచినీళ్ళు ఇవ్వడానికి పోతే, అమ్మో నీళ్లు తాగేంత టైంలో నేను కొంచెం భూమిని సంపాదిస్తాను కదా, ఈ నీళ్లు తాగడం తాగను అని చెప్పి పక్కన పెట్టేసి వెళ్ళిపోతాడు. ఆహారం లేక నీళ్లు లేక మండు టెండలో తల తిరుగుతున్న కాలికి తగిలినటువంటి దెబ్బను కూడా పట్టించుకోకుండా ఎక్కువ నీళ్లను సంపాదించాలనే వెర్రి కోరికతో తన దేహ స్థితిని కూడా పట్టించుకోకుండా పరిగెత్తి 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 చివరకు స్పృహ తప్పి పడిపోతాడు. అక్కడ ఉన్న కొందరు పరుగు పరుగున వచ్చి అతన్ని లేవదీస్తారు. అప్పటికే అతని ప్రాణం స్వాహ గాలిలో కలిసిపోతుంది. ఇక చేసేది ఏమి లేక ఆ రాజు దగ్గరికి తీసుకొస్తారు. ఆ శవాన్ని తీసుకెళ్లి పూడ్చిపెట్టేస్తారు. చూసారా, ధనికుడు యొక్క మితిమీరిన కోరిక అతని ప్రాణాలను ఎలా హరించి వేసిందో. అతనికున్న సంపదలతో భార్య పిల్లలతో సుఖమైన జీవితం గడిపే ఉండవచ్చు కదా, కానీ ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలి అన్న ఒక అతి కోరిక వలన దిక్కులేని చావు చావాల్సి వచ్చింది. మనం కూడా దరిదాపుగా ఇలాగే ఉన్నాం. తెల్లవారు లేచింది మొదలు పరుగులు పెడుతూనే ఉంటాం. కాబట్టి ముందు మనం ఉన్నదానితో తృప్తిగా బ్రతకడం నేర్చుకుందాం. సంతోషంగా జీవితాన్ని గడుపుదాం. అతి కోరికలను కరిగించి తృప్తిగా ఆనందంగా జీవిద్దాం, జీవితాన్ని గడుపుదాం. అతి కోరికలను కరి సారీ కామాన్ని అనగదొక్కకూడదు, అనుభవించాలి, లేదంటే వాటిని కరిగించాలి. ఇక అర్షడ్ వర్గాల్లో రెండైన రెండోదైన క్రోధం గురించి మరో క్లాస్ లో చెప్పుకుందాం మాస్టర్స్. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సునీత మేడం గారికి హృదయపూర్వక ఆత్మార్పణ తెలియజేసుకుంటూ thank you masters, thank you very much.